అందరికీ నమస్కారం. శ్రీ అభయాంజనేయ స్వామి 8వ వార్షికోత్సవం జరుపుకుంటున్న ఇందిరానగర్ కాలనీ వాసులకి, మరి దీన్ని భుజాల మీద వేసుకొని ప్రతి సంవత్సరం కూడా ఎంతో మరి ఒక ప్రేమతోటి చేస్తున్న వలవల తాతాజీ గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి తాతాజీ గారు చింతలపూడి ఆఫీస్కి వచ్చి, సార్ ఇట్లాగా నేను ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాను, మరి చాలామంది వస్తారు, నేను కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాను. అసలు తాతాజీ చెప్తుంది ఎంతవరకు నిజం, ఇంతమంది వస్తారా, ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయా అని ఒక యాంగ్జైటీ తోటి మరి నేను కూడా వెళ్ళాలని చెప్పి ఈరోజు కొంచెం back to back programmes ఉన్నా కూడా మరి ఈ యొక్క ప్రోగ్రామ్కి రావడం జరిగింది. నిజంగా తాతాజీ చెప్పిన దానికంటే ఇక్కడ ఎక్కువగానే సందడి, లేకపోతే భక్తుల ఆనందం, అలాగే మరి ఈ యొక్క పర్ఫార్మెన్సెస్ కానివ్వండి, లేకపోతే అక్కడ అన్నదానం కానివ్వండి, ఒక పక్కన పూజా కార్యక్రమం కానివ్వండి, ఇదంతా చూస్తూ ఉంటే నిజంగా చాలా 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 గ్రాండ్గా ఉంది. మరి నా ఎక్స్పెక్టేషన్ మరియు వారి యొక్క బృందానికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నా దగ్గరకు వచ్చినప్పుడు ఇందిరానగర్కు ఉన్న సమస్యలు వాటిపై చెప్పడం జరిగింది. సో నేను కూడా చెప్పాను, మరి దీన్ని ఎట్లా మనం పరిష్కరించవచ్చు రాబోయే రోజుల్లో అని కూడా తనకు ఒక ప్రణాళిక చెప్పడం జరిగింది. సో తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు ఇక్కడ ఎటువంటి సమస్య ఉన్నా కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలతోటి మరి మాట్లాడి, అలాగే కమిషనర్తో మాట్లాడి ఇక్కడ ఎటువంటి తప్పకుండా నా యొక్క కృషి ఉంటుందని చెప్పి మీకు మాటిస్తున్నాను. అలాగే మరి చిన్నారుల పెర్ఫార్మెన్సెస్ నేను చూడలేకపోయాను, కానీ వాళ్ళ కాస్ట్యూమ్ చూస్తూ ఉంటే వాళ్ళు 100% ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నారు. సో డెఫినెట్గా వాళ్ళు మంచి పాట నడుపుతున్న రూపాదేవి గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి నాకైతే తాతాజీ ఫస్ట్ టైం ఇంతమంది ఐడియా లేదు.
బట్ దీంట్లో పాసిబిలిటీస్ ఏంటనే విషయంపై నేను లోకల్ నాయకులతో మాట్లాడి, కమిషనర్తో మాట్లాడి, అసలు ఇక్కడ మరి పెట్టడానికి స్థలం ఉందా లేకపోతే ఇంకెక్కడైనా ఉందా అనే విషయంపై నేను డిస్కస్ చేస్తాను. కాకపోతే కొంచెం టైం ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మరి సేవ అనేది అదేదో ఒకరు చెప్తే ఎటువంటి మరి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకుండా చేసేదే అది రియల్ సర్వీస్ అని నేను నమ్ముతాను. మరి ఈరోజు తాతాజీ మరి నాకు ఆ ఫ్లైయర్ తీసుకొచ్చినప్పుడు నేను చూశాను, డోనర్స్ అంతా ఉన్నారు. మరి ఒకరు రైస్ ఇవ్వడము, లేకపోతే ఒకరు టెంట్ హౌస్ ఇవ్వడము, ఒకరు చైర్స్ ఇవ్వడము, ఇట్లాగ అందరూ కూడా మరి తన మీద నమ్మకంతో మరి ఇచ్చారంటే తను ఆ డబ్బుని మరి మిస్యూజ్ చేయకుండా ఈ యొక్క ప్రజలకి ఇచ్చే గుణం ఉంది కాబట్టి తన మీద అంతమంది డోనర్స్ వచ్చి ఇవ్వడం.